నమస్తే, welcome to DY news.
అధికారులు ఎన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నా ఆగని గల్ఫ్ ఏజెంట్ల ఆగడాలు. జై భీమ్ పీపుల్ జేఏసీ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు సిరింగుల వెంకటరత్నం. పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరం మండలం తోలేరు గ్రామంలో జరిగింది. కొనగాల నాని తన భార్య స్వర్ణలత ఒక నిరుపేద కుటుంబం. అదే గ్రామానికి చెందిన తాడి పెడదిరాజు అనే వ్యక్తి ఇద్దరిని నమ్మించి ఉపాధి కోసం విదేశాలకు వెళితే బాగుంటుంది, జీతాలు బాగా వస్తాయి అని నమ్మించి ఇద్దరిని విదేశాలకు పంపాడు. అయితే పరిస్థితి అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం మారింది. ఆమెను అక్కడ పని చేయించుకుని జీతం ఏజెంట్లు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఇంటికి ఒక్క రూపాయి కూడా పంపకుండా చేస్తున్నారు. అధికారులు స్పందించి ఆ ఏజెంట్ పైన చర్యలు తీసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని bhimavaram కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్కి వినతి పత్రాన్ని అందించారు.
జై భీమ్. నా పేరు సిరింగుల వెంకటరత్నం, జై భీమ్ పీపుల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. అలాగే గరగపర్రు ఆత్మగౌరవ ఉద్యమ నాయకుడిగా మరి కొనసాగటం జరుగుతుంది. ఈరోజు పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ గారిని మరి కొయిటా బాధితులు ఇష్యూపై మరి మేము కలవటం జరిగింది. ఇష్యూ ఏంటంటే, తోలేరు గ్రామం, వీరవాసరం మండలం, పశ్చిమగోదావరి జిల్లా కాపురస్తులు కొనగాల నాని అనే మరి యువకుడు, ఇతను తన భార్యని విదేశాలకి పంపించడం జరిగింది. అలాగే విదేశాలకి ఏదన్నా ఒక రూపాయి సంపాదించుకోవాలన్న ఆశతో మరి ఆమె మాటలకి లోబడి మరి అతని భార్యని పంపించడం జరిగింది. ఎవరైతే ఏజెంట్ కుమారు, నవుడూరుకి చెందిన ఏజెంట్ కుమార్ ఉన్నాడో, కుమారు అలాగే శైలజ, నవుడూరు చెందిన కుమారు, అలాగే శైలజ తాడేపల్లి కూడా కాపురస్తురాలు శైలజ చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కలిసి మరి స్థానికంగా ఉన్న మూడో వ్యక్తి తన బంధువు అయిన పెద్దిరాజుతో మరి కలిసి వీళ్ళని అమ్మాయిని మాయ మాటలు చెప్పి, ఏదో మీరు ఇక్కడ ఉంటే బాగుపడరు, మీరు ఇక్కడ ఉంటే సంపాదించరు, మీకు విదేశాలకు వెళ్తే మీకు లక్షల లక్షల రూపాయలు సంపాదించడానికి ఆదాయాన్ని వస్తుంది అని అమ్మాయిని మాయ మాటలు చెప్పి పాపం చిన్నపిల్లలు ఇడిచిపెట్టి అమ్మాయి విదేశాలకు వెళ్ళటం జరిగింది. ఆ కువైట్ ఆ గల్ఫ్ కంట్రీల్లోకి వెళ్ళి మరి పని చేయటానికి వెళ్ళిన ఆమెని ఆరు నెలల పాటు పని చేయించుకుని ఒక్క రూపాయి కూడా వీళ్ళకి పంపించుకోకుండా చాలా ఇబ్బందులు పెట్టి అమ్మాయిని చాలా నరక వేదనతో మరి అమ్మాయిని చిత్రహింసలు చేసి అక్కడ మరి హింసిస్తున్నారు. దాని మీద కలెక్టర్ గారిని మరి మర్యాదపూర్వకంగా కలెక్టర్ గారిని కలిసి ఈ సమస్యని అతన్ని ఆయన కలెక్టర్ గారికి విన్నపించి వివరించి మరి ఎలా ఉందో కలెక్టర్ గారు విషయం పూర్తిగా మరి సబ్జెక్ట్ అంతా ఆయనకు చెప్పడం జరిగింది. ఎవరైతే ఏజెంట్లు లైసెన్సులు కూడా లేని ఏజెంట్లు మరి వాళ్ళు ఇలాగే వీళ్ళనే కాకుండా ఈ జిల్లాలో అనేక మందిని పంపించి వాళ్ళ ఇబ్బందులు పెట్టి వాళ్ళ ద్వారా వచ్చే లక్షల రూపాయలని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఒక మనిషిని పంపిస్తే ఐదు నుంచి పది లక్షల రూపాయలు మరి ఏజెంట్లకి ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళకే, అఫీషియల్ ఏజెంట్లు కాదు అన్అఫీషియల్ ఏజెంట్లు పూర్తిగా అమ్మాయిల్ని విదేశాలకి అమ్మేయటం జరుగుతుంది. ఆ దాని మీద కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు వెంటనే దాని మీద స్పందించి కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖకే మరి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి అప్పుడే మా ముందే ఎస్సీ గారితో మాట్లాడి వాళ్ళ ఎస్సీ గారిని కూడా రేపు ఉదయం పదకొండు గంటలకే సమావేశం అవ్వమని చెప్ చెప్పడం జరిగింది. దాని మీద అమ్మాయిని వెంటనే మరి పోలీసు వారు స్పందించి ఇమీడియట్గా ఎవరైతే అన్అఫీషియల్గా ఉన్నారో బయట ఏజెంట్లుగా లైసెన్స్ లేని ఏజెంట్లని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేయాలని మాకు ఏకైక డిమాండ్. దాని దాని మీద మరి అమ్మాయి వచ్చేదాకా మేము పోరాటం చేస్తామని జైభీం పీపుల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాం చెప్పడం జరుగుతుంది.
న్యాయవాదిగా కొనగళ్ళ నాని భార్య అయిన స్వర్ణకుమారి ఫారెన్ పంపించడానికి వారి దగ్గర అధిక మొత్తంలో తీసుకున్న తాడేపల్లిగూడెం నివాసి శైలజ, నౌడూరు వాసి కుమారు, అలాగే పెద్దిరాజును చట్ట ప్రకారంగా వారిపై చర్యలు తీసుకోవాలని, కారణం గత ఆరు నెలల నుండి తన ఇద్దరు పిల్లల్ని విడిచి నాని భార్య వెళ్ళిన సంగతి అందరికీ తెలుసు. అక్కడ నుండి ఇంటి పనికని తీసుకెళ్లి ఆమెను ఏం చేశారు అనేది ఎవరికీ తెలియదు. ఆరు నెలలను బట్టి వారి దగ్గర నుండి భర్తకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి సమాచారం లేదు. దానిపై నాని ఆందోళన చెంది మా వద్దకు రాగా మేము వీరవాసరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. దానిపై పోలీస్ వారు సరైన బాధ్యతగా వ్యవహరించలేదు. సరికదా ఫిర్యాదుదారుణ్ణి అతి దారుణంగా మాట్లాడటం జరిగింది మా సమక్షంలో. అందు విషయమై మేము ఈరోజు మరి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ వారి వద్దకు ఈ యొక్క విషయమును చెప్పగా వారు స్పందించి ఇమీడియట్గా సంబంధిత డిపార్ట్మెంట్కు ఫోన్ చేసి రేపు ఉదయం పదకొండు పదకొండు గంటలకు కలెక్టర్ ఆఫీస్కి రావాలని మరి గౌరవ కలెక్టర్ గారు సుమిత్ గాంధీ సుమిత్ కుమార్ గారు ఆదేశించడం జరిగింది. వీరికి సత్వరం న్యాయం జరగాలని మేము కోరుచున్నాం.